ఈరోజు రంజాన్ శుభ సందర్భాన పాల్వంచ పట్టణంలో ఇఫ్తార్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఇఫ్తార్ కార్యక్రమంలో ముస్లిం సోదరులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం లౌకిక సాంప్రదాయాలకు, లౌకిక సంస్కృతులకు, అదేవిధంగా పలు భాషలు, పలు మతాలు, పలు సా ఆచారాలు, పలు జాతులు, పలు కులాలు, ఇది ఒక గులాబీ దండ లాంటిది, లేకపోతే ఒక పూలమాల లాంటిది. ఈ దేశంలో నూట నలభై కోట్ల ప్రజలు ఉన్నప్పటికి కూడా గత వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ విధమైన సుహృద్భావం, ఆ సౌహార్ద్రత్వం అవి ఉండబట్టి ఈ దేశానికి గాంధీజీ లాంటి వాళ్ళు మనం కోల్పోయినప్పటికి కూడా, ఈ మతం అనే ప్రకోపంలో కోల్పోయినప్పటికీ ఆయన ప్రాణం ఆయన ఈ దేశం కోసం అంకితం చేసి తద్వారా మరింత ఐక్యత ముస్లిం హిందూ సోదరుల మధ్య, అలాగే క్రిస్టియన్, సిక్కు, పారసీ అందరి మధ్య ఆ విధంగా ఒక ఒక చక్కటి లౌకిక భావనకి నెలకొల్పడానికి గాంధీజీ తన ప్రాణాలు కూడా కోల్పోయాడు. అందువలన భారతదేశంలో అందరం కలిసిమెలిసి ఉండాలి. ముఖ్యంగా ముస్లిం సోదరులకు సంబంధించి వాళ్ళు సచార్ కమిటీ ఇచ్చిన నివేదికలో దళితుల కంటే కూడా ఇంకా కడు పేదరికంలో ఉన్న పరిస్థితులు సచార్ కమిటీలో ఉన్నాయి. వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని పథకాలు పెట్టి, అంటే దళితులకి పథకం, ఎస్సీ ఎస్టీలకి ఎలా సప్లాన్ ఉందో మైనార్టీస్ కూడా సప్లాన్ పెట్టి ఆ విధంగా వాళ్ళందరినీ కూడా పైకి తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. అలా అందరూ కూడా ఈ భారతదేశంలో ఏ పేదవాడు కూడా సగర్వంగా సగౌరవంగా నాకు ఈ భారత ప్రజలు ప్రభుత్వం అండుంది అని పైకి వృద్ధిలోకి రావడానికి అవకాశాలు మనం కల్పించవలసిన అవసరం ఉంది. అప్పుడు ముస్లిం సోదరులు కూడా సంతోషంగా ఉంటారని భావిస్తూ మరొకసారి ముస్లిం సోదరులందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ అన్ని మతాల వాళ్ళు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.